జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈ మధ్య మనం వింటున్నాం సోషల్ మీడియా ద్వారా, అలాగే అనేక రకాల మీడియాల్లో సాక్షాత్తు వైకుంఠం కంటే గొప్పదైన క్షేత్రం తిరుమల క్షేత్రం. వైకుంఠాత్ పరమోహ్యేష అని మన పురాణాలన్నీ చెప్తున్నాయి. అలాంటి క్షేత్రంలో ఉన్నటువంటి పెరుమాళ్ళు వెంకటేశ్వర స్వామికే ఆయన తినేటువంటి నివేదనలో లడ్డూలలో అనేక రకాలైన జంతువుల యొక్క కొవ్వుతో తయారు చేసినటువంటి చేసి ఇవ్వడం అనేది ఒక అమానుషం. ఎందుకంటే అది భగవద్ అపచారం. ఇక్కడ అపచారం ఒకటే జరగలేదు, భగవద్భక్తులకు కూడా ప్రసాదాలు తీసుకున్నారు, ఆచార్య పురుషులు ఆహారాన్ని తీసుకున్నారు. అందువల్ల ఇక్కడ భగవద్ అపచార, భాగవతాపచార, అసహ్యాపచార రూప నానావిధ అనంతాపచారానని రామానుజులు చెప్పినట్లుగా అన్ని అపచారాలు జరిగినాయి. తప్పు ఎవరు చేసినా తప్పే, దీన్ని ఖండిస్తున్నా. ముఖ్యంగా 2000 సంవత్సరం నుంచి మన జీయర్ స్వామి వారు అక్కడ ఉన్నటువంటి అధికారులు పిలుపునివ్వడంతో తిరుమలని సంస్కరించాలి, అక్కడ ఆరాధనలో కానీ ఇలా వంట కార్యక్రమాల్లో కానీ ఎవరెవరు ఎలా చేయాలి, ఏమేం చేయాలనే సలహాల పట్ల స్వామివారు వారందరికీ ఇవ్వడం జరిగింది జీయర్ స్వామివారు. కానీ అనుకోని పరిస్థితుల్లో 2003లో ఓ ప్రాచీన కట్టడమైనటువంటి వెయ్యికాళ్ల మండపాన్ని పడేయడంతో స్వామివారు ఇది తప్పు, ఇలా జరగకూడదు, చరిత్రని చెప్పేటటువంటి స్థానాలు మన పర్వతం మీద ఉన్నటువంటి వెయ్యికాళ్ల మండపాలు, ఇది ఏనాటిదో అని చెప్పడానికి కదా ఈ చరిత్రకి ఆస్కారమైనటువంటిది, చరిత్రకి ఆలవాలమైనటువంటిది ఈ వెయ్యికాళ్ల మండపం. అలాంటి మండపాన్ని తొలగించడం తప్పు అని స్వామివారు చెప్పడం, భక్తులందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడం స్వామివారు చేశారు. కానీ దురదృష్టం ఏంటంటే చాలామంది విన్నారు, స్పందించిన వారు కొంతమంది మాత్రమే. నిర్విరామంగా ఎన్నో సంవత్సరాలు స్వామివారు అందరినీ ఎడ్యుకేట్ చేస్తూ పోరాటం సాగించారు. కానీ స్వామివారు ఒకటే ఆలోచించారు, మనం అందరికీ చెప్తున్నాం కానీ రావాల్సింది ప్రజల్లో చైతన్యం తప్ప మనం ఎంతకాలం పోరాడతాం, అందుకని చైతన్యం ప్రజల్లోనే రావాలి అని స్వామివారు సంకల్పించుకొని వెంకటేశ్వర శరణాగతి దీక్ష అనే పేరుతో అందరినీ కూడా వెంకటేశ్వర స్వామి దీక్ష చెయ్యండి అని చెప్తూ వెంకటేశ్వర స్వామి మాలలు అందరికీ ధరింపచేసి అక్కడ జరిగే దోషాలని తెలియచేస్తూ వెంకటేశ్వర స్వామి చరిత్రను కూడా అందరికీ తెలియజేశారు. అసలు అక్కడ ఉండే స్థానాలు ఎలాంటివి, ఎలా ఏర్పడ్డాయి, ఇప్పుడు జరిగే ఉత్సవాలు ఏమిటి, వాటన్నిటిని కూడా మన స్వామివారు అందించడం జరిగింది. కానీ స్వామివారు ఆశించిన ఆశ ఇప్పుడు నెరవేరింది అనిపిస్తుంది. ఎందుకంటే ఆచార్యులు ఎవరైనా గురువులు అనేవారు శరీరంలో ఉండే మెదళ్ళ లోపల ఉండాలి, అందరినీ ఎడ్యుకేట్ చేయాలి తప్ప తామే బయటపడకూడదు. ఎందుకంటే స్వామి ఎప్పుడు అంటారు, మెదడు ఎప్పుడు బయటకు వచ్చి నేనే సలహా ఇస్తున్నా, నేనే చేస్తున్నా అని చెప్పడం కాకూడదు. ఇంద్రియాలతో పనులు చేయించాలి, కంటితో చూపించాలి, చేత్తో వాటిని గ్రహించాలి, నోటితో మాట్లాడాలి, ఖండించాలి అని చేయాలి. అలా సమాజంలో వ్యక్తులకు ఆ బాధ్యత ఎప్పుడు వస్తుంది అని స్వామివారు ఎడ్యుకేట్ చేస్తూ చేస్తూ ఎన్నో రకాల కార్యక్రమాలు చేపట్టారు. ఇప్పుడు చాలా గర్వించదగిన విషయం ఏమిటంటే, ఒక తప్పుని తప్పు అని యావత్ ప్రపంచమంతా కూడా ఖండిస్తూ ముందుకు రావడం స్వామివారు కూడా ఆనందిస్తున్నారు. ఎందుకంటే ఇదే కోరుకున్నది గురువుగారు. అందువల్ల అటువంటి కాలం వచ్చింది కనుక ఇప్పటికైనా మనందరం ఆలయాల్లో జరిగేటువంటి దోషాలు ఏవైతే ఉంటే వాటిని నిర్మోహమాటంగా ఇది తప్పు అని చెప్పగలగాలి. అందరూ ముందుకు రావాలి. కేవలం ఏదో గురువులు మాత్రం చెప్తూ ఉంటే మిగతా వారంతా దూరం ఉండి మీరు పోరాటం చేయండి మేము వెనకుంటామంటే కాదు, అందరూ ముందుకు రావాలి. అది స్వామి కోరారు. ఆ రకంగా అందరూ ముందుకు రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఎన్నో సంస్కరణలు జరగాలి. అందుకే ఆ రోజుల్లో ఉన్నటువంటి ఈవో కావచ్చు, జేఈఓ కావచ్చు, వారందరూ కలిసి 2000 సంవత్సరంలో అక్కడ ఓ ప్రశ్నకారుని కూడా పిలిపించారు. పిలిపించి తిరుమలలో ఉన్నటువంటి ఏమేమి సంస్కరణలు జరపాలి అని ఆ ప్రశ్నకారుడు చెప్పినటువంటివన్నీ లెక్కగడితే ఒక 110 దోషాలు ఉన్నాయి, వీటన్నిటిని సవరించుకోవాలని మన మఠంలోనే జీయర్ స్వామి ఆశ్రమంలోనే తిరుమలలో ఏర్పాటు చేశారు. ఆ వీడియో మన దగ్గర ఉంది, దేవస్థానం దగ్గర ఉంది. ఆ 110ని సవరించుకోవాలి, ఇలాంటివన్నిటిని కూడా తొలగించుకోవాలి. ఎన్నో సంస్కరణలు చేసుకుంటే తప్ప తిరుమల క్షేత్ర వైభవం లోకానికి అందదు. ఆ స్వామి ప్రశాంతంగా ఉండాలి. వెంకటేశ్వరుడు మనందరినీ అనుగ్రహించడానికి వైకుంఠం మీద విరక్తితో ఇక్కడికి వస్తే, ఇక్కడ మనం చేసే పనులు చూసి ఇక్కడ కూడా విరక్తి పుట్టి మళ్ళీ వైకుంఠానికి వెళ్ళకూడదు. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే అని మనం చదువుకుంటుంటామే, అలాంటి స్వామి వైకుంఠం కంటే నాకు ఈ భూలోకమే మిన్న ఎందుకు అనుకుంటున్నాడు? తన సంతానమైన మనం ఇక్కడున్నాం గనక. అందుకని మన మీద ప్రేమతో స్వామి దిగి వచ్చాడు. మరి దేవతలంతా బాధపడ్డారట, అయ్యో స్వామి నువ్వు కిందకి వెళ్ళిపోతే ఎలా, ఈ లోకంలోకి మేము రాము, ఈ భూమి అనేది అజ్ఞానాన్ని ఇచ్చేది అని అంటే, అందుకని ఇద్దరికీ ఆ బాధ కలగకుండా దేవతలు భూమి మీద అడుగు పెట్టరు గనక వారి కోసం కొండ మీద నిలబడ్డాడు. వాళ్ళంతా పైకి నుంచి కిందకి రండర్రా, మీరంతా కింద నుంచి పైకి రండర్రా అని ఆ వైకుంఠంలో ఉన్న క్రీడాద్రి పర్వతాన్ని తెచ్చి ఇక్కడ పెట్టాడు స్వామి. ఆ పర్వతం మీద తాను నిలబడ్డాడు అని మన ఆళ్వార్లంతా గానం చేశారు. పరమ పవిత్రమైనటువంటి పర్వతం తిరుమల కొండ. మన ఆళ్వార్లంతా కూడా ఆ కొండ మీద తమ పాదం సోకితే ఎక్కడ అపవిత్రమైపోతుందో అని కింద నుంచే పాడి ఆ స్వామిని మంగళాశాసనం చేశారు. భగవద్ రామానుజులు కూడా ఆ పర్వతం మీద తమ పాదంతో అపవిత్రం కాకూడదు, ఇది ఆదిశేషుడని మోకాళ్లతో పర్వతాన్ని అధిరోహించారని మనకి చరిత్ర చెప్తోంది. 3 రోజుల పాటు నిరాహారంగా ఏమీ తీసుకోకుండా, మలమూత్రాదులు విసర్జించకుండా ఆ పర్వతాన్ని కాపాడాలి అనుకుని రామానుజు వారు ఉన్నారని కూడా చరిత్ర చెప్తోంది. అలాంటి గొప్ప పర్వతం మీద ఎన్ని అమానుషాలు జరుగుతున్నాయో, ఎన్నెన్ని దోషాలు జరుగుతున్నాయో మనం వింటున్నాం. చాలా బాధ కలుగుతుంది. మన సంస్థ ద్వారా దీన్ని ఖండిస్తూ మనందరం కలిసి పోరాడదాం. వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేద్దాం. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.